అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, విశాఖ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధిని. ఇప్పుడు నేను మాట్లాడబోతున్నటువంటి సబ్జెక్ట్ చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా కొంతమంది బురద చల్లడానికి రెడీగా ఉన్నటువంటి కొన్ని ఛానల్స్కి నేను కొన్ని ప్రశ్నలు సూటిగా వేయాలని అనుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒక మూడు నాలుగు రోజులు రెండు రోజుల క్రితం అంటే శుక్రవారం రోజు సాక్షి ఛానల్లో డిబేట్లో ఒక అనలిస్టు, పొలిటికల్ అనలిస్టు కృష్ణంరాజు గారు అన్నటువంటి మాట ఏ పార్టీ వాళ్ళైనా తప్పని చెప్తారు. ఫర్ your kind information, ఆడవాళ్ళ మనోభావాలకి ఈ పార్టీయా ఆ పార్టీయా ఈ పార్టీయా అంటూ ఏం ఉండదు. ఎవరు తప్పు మాట్లాడినా తప్పు తప్పే. ఇవాళ కృష్ణంరాజు గారు మాట్లాడినటువంటి మాటలకి తప్పు కాదు అని మనిషి అన్నవాడు ఎవ్వడు అండు, ఎందుకంటే ఆయన మాట్లాడింది తప్పు. ఆ తప్పుని ఎవరి మీద మీరు ఆపాదించాలి అని అనుకుంటున్న మీరు కుట్రపూరిత భాగంలో చేస్తున్నటువంటి ఈ కుట్రని నేను తప్పు అని చెప్తున్నా. అసలు ఒక అనలిస్ట్ మాట్లాడడానికి, ఇప్పుడు నేను పార్టీ అధికార ప్రతినిధినండి, నేను మాట్లాడానని అనుకోండి డెఫినెట్గా అది పార్టీ తప్పు అవుతుంది. ఎందుకంటే నేను పార్టీకి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ కాబట్టి. ఎవరో ఒక అనలిస్ట్ వచ్చి అతను మాట్లాడింది పార్టీకి ఏం సంబంధం ఉంటుంది, కొన్ని భారతమ్మకి ఏం సంబంధం ఉంటుంది? మీరు మీరు విషం జమ్మేటువంటి కార్యక్రమంలో భాగంగా మీరు పెంచి పోషించినటువంటి ఈ అంటే మీకు ఛానల్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు పెంచి పోషించినవే మళ్ళీ మీకు రిటర్న్లో తగిలాయి అని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఇలాంటివి ఇప్పుడు సీమరాజు కానీ, ఆర్పి కానీ, మొన్న అరెస్ట్ చేసినటువంటి ఆ కిరణ్ కానీ, మరి మీరు సోషల్ మీడియాలో కూర్చోబెట్టి ఎన్ని బూతులు తిట్టిస్తున్నారు? మమ్మల్ని తిట్టట్లేదా? మావి మనోభావాలు కాదా? తప్పు చేసింది ఎవరు? దేనికి ఆపాదిస్తున్నారు? ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అండి. రాజకీయాలు చేసుకోండి, తప్పేం కాదు, ఇంత నీచ రాజకీయాలు చేయొద్దు. అండ్ పార్టీ కూడా అలా మాట్లాడిన వాళ్ళకి ఏ రోజు సపోర్ట్ చేయదు. మాకే మేము మాట్లాడేటప్పుడు లైన్ దాటి మాట్లాడొద్దని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ పార్టీ కానీ ఎవరో ఒక మహిళల్ని తప్పుగా మాట్లాడితే అది పార్టీ సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నారా? పోనీ ఏమన్నా అతని పార్టీ మనిషా? మీరు అతన్ని డిమాండ్ చేయాలి. మీరు ఎటువంటి పక్షపాతం లేకున్నట్లయితే మీరేం చేయాలి? మాట్లాడిన వ్యక్తిని డిమాండ్ చేసి సారీ చెప్పించాలి. మేము కూడా దానికి సపోర్ట్ చేస్తాం. ఇక్కడున్న పార్టీ మహిళలైనా సరే, అక్కడ ఎవరినన్నా కూడా, ఈ రాష్ట్రంలో ఏ మహిళనన్నా కూడా మేము సపోర్ట్ చేస్తాం. చేయకుండా ఎందుకుంటాం?
మీరు ఆ మాట్లాడిన వ్యక్తిని సారీ అడగట్లేదు, పోనీ ఆ సబ్జెక్ట్ లో కూర్చున్న వాళ్ళని సారీ అనట్లేదు, భారతమ్మ సారీ చెప్పాలంట. ఎక్కడో కూర్చొని మాట్లాడేటప్పుడు ఏ విధంగా మనం సారీ చెప్తాము? ఆవిడకి ఏం తెలుసు? ఒకవేళ తెలిసినా కూడా భారతమ్మ కూడా క్షమించను కూడా క్షమించదు ఇలాంటి మాటల్ని. మీ టార్గెట్ వేరు, మీరు బయటికి లాగాలనుకుంటుంది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని లాగాలనుకుంటున్నారు. ఆ మీ కుట్రపూరిత రాజకీయం ఇక్కడే ఫేర్గా కనిపించిపోతుంది. తప్పు చేసింది ఒక అతను కూడా వచ్చి సారీ చెప్పడం జరిగింది. లేదు లేదు దీన్ని ఉద్యమాన్ని ఉద్యమించాలి, ఉద్యమాలకు తీసుకెళ్ళాలి అని అంటే మరి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎంతమంది ఆడవాళ్ళని తప్పుడు మాటలు మాట్లాడారు? ఇవన్నీ గుర్తురావా? ఇవన్నీ వీడియో చేయించాలంటే ఒక రోజంతా సరిపోదు. కానీ ఒకటి మీరు ఆలోచించాల్సింది ఏంటి అని అంటే, పార్టీ అయినా, భారతమ్మ అయినా, జగన్మోహన్ రెడ్డి గారైనా, లేకపోతే మేము ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళమైనా ఇంకొక ఆడవాళ్ళ మహిళను మాట్లాడితే మేము సపోర్ట్ చెయ్యం, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయం. కానీ మీరు మాత్రం తిట్టే వాళ్ళని కూర్చోబెడతారు, లైవ్ డిబేట్లో వాళ్ళతోనే చేస్తారు, మీ నాయకులు పచ్చి బూతులు మాట్లాడుతుంటారు. రీసెంట్గా మొన్న మీ మంత్రి అనింది, డబ్బులతోటి జగన్ వేసిన డబ్బులతోటి మహిళలందరూ తాగి మద్యానికి లోన్ అయ్యారు, గంజాయికి లోన్ అయ్యారు అని చెప్పినటువంటి మాటలు. మరి ఈ లెక్కన సారీ ఎవరు చెప్పాలి? ఆమె చెప్పాలనా లేకపోతే పార్టీ అధ్యక్షుడు చెప్పాలనా? అంటే ఏది పడితే అది ఆడవాళ్ళు కనిపిస్తే కడుపన్న చెయ్యాలా ఇలాంటి మాట్లాడిన వాళ్ళందరూ మరి ఎట్టుపోయారండి? మీరు ఆ రోజు వీళ్ళతో సారీలు చెప్పించి మీరు మాట్లాడించింటే నిజంగా నైతిక విలువలు ఉన్నాయి, అడిగే హక్కు మీకుందే అని అనుకోవచ్చు. ఇవాళ మీరు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తుంటే మీకు ఎక్కడ నైతిక విలువలు ఉన్నాయని చెప్పేసి కేవలం ఒక మహిళను టార్గెట్ చేసి, రీసెంట్ గా చూశాను ఒరిస్సాలో హెరిటేజ్ కి సంబంధించినటువంటి పాడైపోయినటువంటి ఆ ప్రోడక్ట్స్ వాడేసి చాలా మంది పిల్లలు అస్వస్థతకు గురి అయితే ఆ అక్కడ ఏవైతే ఒరిస్సాలో చాలా మంది హెరిటేజ్ కి సంబంధించిన వాటి అన్నిటిని సీజ్ చేశారు. అంటే దాని తప్పు హెరిటేజ్ ని రన్ చేస్తున్న వాళ్ళందరూ వచ్చి వాళ్ళ సారీలు చెప్తారా? పార్టీలో వ్యక్తులు మాట్లాడారు అని అంటే తప్పును ఆపాదించిన తప్పు లేదు. కానీ కేవలం మీ కక్షపూరిత రాజకీయంలో భాగంగా అనవసరంగా ఇంట్లో ఉన్నటువంటి ఒక ఆడవాళ్ళని బయటికి తీసుకొచ్చి మీరు రాజకీయం చేస్తున్నారు చూసారు, ఇది తప్పు. వీటికి నైతిక విలువలు లేవు అని అంటారు. సో డెఫినెట్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ దీన్ని చూస్తుంటారు. మీరు వంద డిబేట్లు పెట్టుకోండి, మీరు ఇప్పుడు పెడుతున్న తమ్మునేళ్ళు ఎంత ఘోరంగా ఉంటున్నాయి, ఎంత ఘోరంగా ఉంటున్నాయి, ఎంత ఘోరంగా పెడుతున్నారు మీరు తమ్మునేల్స్. ఇంకా రాష్ట్రంలో ఏం పని పాట లేనట్టుగా ఇది ఒకటి ఇదే జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. డెఫినెట్ గా అతను మాట్లాడింది తప్పు, అతనికి సారీ కాదు కదా, అతనికి మీరు ఏమి పనిష్మెంట్ ఇవ్వాలనుకున్నా లేకపోతే అతనిలో అతని తప్పుదాన్ని ఎత్తి చూపించే ఏ భాగంలోనైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా అండగానే ఉంటారు, ఈవెన్ భారతమ్మ కూడా అండగా ఉంటది.
అంతేగాని మీ కుళ్ళు రాజకీయాల్లో భాగంగా ఇలా తప్పుడు వార్తలు రాసించి తప్పుడు కుట్రలు పన్ని దీన్ని ఏదో హైప్ చేసుకోవాలని మూడు రెండు మూడు రోజుల నుంచి ఇదే పనిలో ఉన్నారు మీరు. కాస్త మీరు చదువుకున్నటువంటి జర్నలిజానికో లేకపోతే మీ ఛానల్కో న్యాయం చేసేలాగా బిహేవ్ చేస్తే రాష్ట్ర ప్రజలు కూడా సంతోషిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.